Welcome to ప్రజలారా. ఇప్పుడు మనం ఎక్కడున్నామో చెప్పండి. ఇది తరచూ మనం సినిమాల్లో చూస్తుంటాం. ఈ బ్రిడ్జ్ ఎక్కడో ఖచ్చితంగా మీరు తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ బ్రిడ్జ్ పై నుంచి వెళ్తున్నాం. ఈ బ్రిడ్జ్ ఏంటో కూడా మీకు ఖచ్చితంగా తెలుసు. ఏంటంటే ఈ బ్రిడ్జ్ కేబుల్ బ్రిడ్జ్ ఫ్రెండ్స్, కొత్తగా హైదరాబాద్లో నిర్మించారు. ఇది చూడండి అసలు ఎంత గాలి కొడుతుందంటే చాలా గాలి కొడుతుంది. నేను స్టాండ్ తీసుకెళ్ళలేదు కనుక ఓన్లీ 2 హ్యాండ్స్తో ఫోన్ పట్టుకున్నాను. ఫోన్ పెట్టుకుని మొత్తం వ్యూ చూపిస్తున్నాను. ఈ లైన్ అంతా కనపడేది హైటెక్ సిటీ. ఇక్కడే చిన్న చిన్న కొట్లు పెట్టుకొని వాళ్ళు అమ్ముకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం వెళ్తుంది ఎక్కడికో తెలుసా ఫ్రెండ్స్? kumari aunty దగ్గరికి. ఇవన్నీ kumari aunty టైప్ వాళ్ళలాగా పెట్టి చిన్న చిన్నగా బిర్యానీ కానీ రైస్ కానీ చిన్న చిన్న షాప్స్ అండి ఇవన్నీ. చూడండి ఇప్పుడు మనం రెడీగా kumari aunty దగ్గరికి వచ్చేసాము. అదిగో వీడియో చూడండి, ఇదే kumari aunty షాపు. చూడండి ఎంతమంది అయితే ఉన్నారు, చాలామంది రష్ ఉన్నారు. మనమైతే ఇప్పుడే రావటం వలన నేను కూడా ఇక్కడికి వచ్చి మొత్తం అంతా టేస్ట్ చూస్తాను.
ఫ్రెండ్స్, kumari aunty street food దగ్గరికి వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారు జనం.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా ఫుల్ రష్ ఉంది ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంతమంది ఉన్నారో వెయిట్ చేస్తున్నారు. రేట్స్ మటుకి బాగా ఎక్కువే ఉన్నాయి. 120, 100, 250, 1000 దాకా ఉన్నాయి ఆల్ మిక్స్ మొత్తం కలుపుకొని. ఇప్పుడు మనం కూడా ఒకటి తీసుకొని తిందాం. హైటెక్ సిటీ ఫ్రెండ్స్ చూడండి, బిల్డింగ్స్ అన్నీ అద్దాల బిల్డింగ్స్ అన్నీ ఇదే IT company, software companies అన్నీ ఇక్కడే ఫ్రెండ్స్ ఉండేది. ఈ రోడ్డు మొత్తం ఇక్కడ ఫుడ్ తినే వాళ్ళకే యూజ్ అవుతుంది. ఇక్కడ పెద్ద ట్రాఫిక్ ఏం లేదు. ఇంతకుముందు ట్రాఫిక్ ఉందని చెప్పి ఈ షాప్ని మూవ్ చేయటం జరిగింది. ఇప్పుడు మనం వెళ్ళి మనం కూడా ఒక టోకెన్ తీసుకోవాలి. ఆ టోకెన్ మిషను ఇప్పుడు నేను మాట్లాడే అబ్బాయి మటుకి kumari aunty కొడుకు ఫ్రెండ్స్.
వీడియో తీస్తున్నా అన్న kumari aunty అని. చాలా మంది వచ్చారు జనం. పక్క నుంచి అయితే బాగా కనిపిస్తుంది.
ఎప్పుడెప్పుడు అని మనం ఎదురు చూస్తున్న kumari aunty చూడండి ఫ్రెండ్స్, నా వెనకాలే ఉంది చూడండి. ఆమె అయితే చాలా అంటే చాలా బిజీగా ఉంది. అక్కడ వీడియో తీసుకోవడానికి చాలామంది వచ్చున్నారు. కొంతమంది వీడియోస్లో kumari aunty ని చూసి ఫుడ్ ఎలా ఉంటుంది, ఆమెను చూడాలి, ఆమె చాలా ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్గా నడుస్తుంది ఆమె. చూడండి అక్కడ ముగ్గురు నలుగురు వర్కర్స్ ఉన్నారు. నేనేంటంటే నేను కూడా మీకు కనపడాలి అని చెప్పి నేను నా వైపుగా కెమెరా తీసుకొని చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు అక్కడంటే ఎవ్వరు కూడా ఖాళీ లేరు. ఖాళీ లేకుండా నిత్యం వాళ్ళు అవతల పక్క చూసుకున్నట్లయితే వండే వాళ్ళు వండుతూనే ఉన్నారు.
తినేవాళ్ళు తింటూనే ఉన్నారు. కొంతమంది ఏంటంటే ఆమెను కుమారి ఆంటీని ఎవరు పెద్దగా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ బాగా చాలామందికి kumari aunty అలవాటు అయిపోయింది. డైలీ వచ్చేవాళ్ళు వాళ్ళు కొత్తగా చూసేవాళ్ళు మటుకి కుమారి ఆంటీని వాళ్ళు ఆపి మరీ మాట్లాడి మరీ చూస్తున్నారు. నేను కూడా ఆ సందులోకి వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. చూడండి, అసలు ఖాళీయే ఉండట్లేదు. నేను ఫ్రీ అవుతుంది కావాలా ఫోటో దిగుదాం అనుకున్నాను. నేను అది చూపిస్తున్నాను చూడండి టోకెన్. ఆ టోకెన్ తీసుకొని కుమారి ఆంటీకి ఇస్తే నేనేం తీసుకున్నానంటే చికెన్ కర్రీ వైట్ రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. పలావ్ లాగా ఉంటుంది అది, ఇంచుమించు 120 రూపీస్ పడింది నాకు మాత్రం. అక్కడ ఆల్ మిక్స్ తీసుకున్నట్లయితే ఎక్కువే కాస్ట్ అవుతుంది, కానీ నేను ఆల్ మిక్స్ టేస్ట్ చేయలేదు. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా ఆమె కర్రీ చేస్తుంది, అది మటుకి 120 ఫ్రెండ్స్. మీరు కూడా హైదరాబాద్ కానీ వస్తే ఖచ్చితంగా ఈ kumari aunty స్ట్రీట్ ఫుడ్ని విజిట్ చేయండి. నేను ఇప్పుడే ఏంటంటే ఇక్కడి నుంచి kumari aunty దగ్గర నుంచి అసలు ఖాళీ లేక ఎండకి అసలు బాగా చెమట పోస్తుంది. ఈ kumari aunty దగ్గర నుంచి చిన్నగా నేను కూడా ప్లేట్ తీసుకొని బయటికి వెళ్ళిన తర్వాత మిగతా రివ్యూ అసలు ఎలా ఉంది, ఏంటి kumari aunty street food బాగుందా లేదా, మనం తిన్న అమౌంట్కి మనం కట్టే అమౌంట్కి టాలీ అవుతుందా లేదా అన్నది ఫుల్గా నేను పూర్తిగా చెప్తాను ఫ్రెండ్స్. చిన్నగా నేను కూడా టోకెన్ తీసుకొని kumari aunty kumari aunty అని అరుస్తున్నాను, కానీ ఆమె అయితే పట్టించుకోవట్లా. ఆమె ఏంటంటే చాలామంది అడుగుతూనే ఉన్నారు, kumari aunty kumari aunty నాకు తీసుకో నాకు తీసుకో నాకు నాకు అని అడుగుతూనే ఉంటున్నారు వాళ్ళు మాత్రం. ఎందుకంటే అక్కడ చిన్న బొంకులాగా ఏర్పాటు చేసి పెద్దగా హంగామా కూడా కాదు, ఒక బల్ల వేసుకుంది. ఆ బల్ల పైనే మొత్తం అంతా పేర్చుకొని కర్రీస్ అంతా చూడండి పప్పు డబ్బాలు లాగా ఉన్నాయి. ఆ పప్పు డబ్బాలు ఒకటి పక్కనేమో గంగాళం లాగా ఉంది, గంగాళంలో ఏమో రైస్ ఉంది చూడండి. ఆ రైసు ఆ పప్పు డబ్బాలు లాంటి వాటిలో ఏమో కర్రీ ఉంది. పూర్తిగా నేను అన్నీ చూపిస్తాను కర్రీస్ కూడా చూడండి. అదిగో అతను కూడా సర్వరే.
ఎంత బిజీగా రష్గా ఉందో. నేనైతే చికెన్ కర్రీ రైస్ తీసుకున్నాను, ఫుల్ రష్గా ఉంది. అన్ని చాలా కొట్లు ఉన్నాయి కానీ kumari aunty దగ్గర ఎక్కువ సేల్స్ కొంటున్నారు. ఫోటోలు వీడియోస్ కోసం కూడా బాగా ఎక్కువ వస్తున్నారు. టేస్ట్ కూడా సూపర్గా ఉందా. మీరు కూడా ఈసారి వచ్చినప్పుడు విజిట్ చేయండి ఫ్రెండ్స్. మన హైటెక్ సిటీ దగ్గర ఉంటుంది.